Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే మనం ఫ్రూట్ సలాడ్ చేద్దాము, ఓకేనా? మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తో పాలు, కస్టర్డ్ పౌడరు అండ్ ఈ ఫ్రూట్స్ అనమాట. పాలను నేను ఒక హాఫ్ లీటర్ తీసుకుంటున్నాను. సో వీటిలో కొంచెం వాటర్ పోసుకొని బాగా హాఫ్ వరకు వచ్చినాక మసలేలా చూసుకోవాలి. అంతలోపు మనం ఈ ఫుడ్ కలర్ని కలుపుకుందాము. అంటే ఫుడ్ కలర్ కాదు, అది కస్టర్డ్ పౌడరు, ఓకేనా? కస్టర్డ్ పౌడరు మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఎంత కలర్ఫుల్ కావాలో అంత కలుపుకోండి. కానీ నేనైతే టూ స్పూన్స్ అయితే కంపల్సరీగా కలుపుకోవాలి. సో బాగా పాలు మసిలాక వీటిని లుండలు లేకుండా దీంట్లో కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, మనం ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద వీటిని బాగా మసిలించాలి. దీంట్లో నేను షుగర్ యాడ్ చేశాను, అది క్లిప్ మిస్ అయిపోయింది. సో చూసారు కదా, నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే తొందరగా కూల్ అవ్వడం కోసం. సో తర్వాత ఏం చేద్దామంటే మనం ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నాము. నా దగ్గర బనానా, యాపిల్ అండ్ ప్రోమోగ్రానైట్ ఉన్నవి. అదేవిధంగా మ్యాంగో కూడా ఉంది ఫ్రెండ్స్. సో నాకైతే ఫస్ట్ నేను వీటిని మిక్స్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వీటిని కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఒక కప్పు తిన్నాక తర్వాత నేను యాడ్ చేసుకుంటాను మ్యాంగో, ఓకేనా ఫ్రెండ్స్? తక్కువ టైంలో తొందరగా చేసుకోవచ్చు ఫ్రూట్ సలాడ్. బయట కన్నా కూడా ఇంట్లో చేసుకోవడం చాలా హెల్త్కి కూడా మంచిది, ఓకేనా ఫ్రెండ్స్? మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇంకా నేనైతే యాడ్ చేసుకోవట్లేను, పోమోగ్రానేట్స్ అండ్ యాపిల్, బనానా మాత్రమే యాడ్ చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? చాలా హెల్త్కి మంచిది అనమాట. అన్ని ఫ్రూట్స్ కలిపి తినడం వల్ల చాలా మంచిది కదా. సో ఈ విధంగా కలుపుకోండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా కలర్ఫుల్ కావాలంటే మీ దగ్గర grapes, black grapes and green grapes ఉన్నా కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇంక ఈ విధంగా సర్వ్ చేసుకుంటున్నాను నేను. స్వీట్ మీకు తగినంత వేసుకోండి షుగరు. ఆడ క్లిప్ మిస్ అయింది, సో నేను షుగర్ గురించి చెప్పడం మర్చిపోయాను, ఓకేనా? నాకైతే పర్ఫెక్ట్ అనిపించింది. ఎక్కువ వాటర్ వాటర్ కాదు, ఎక్కువ థిక్నెస్ కాకుండా మంచిగా అనిపించింది అనమాట. పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి చూడడానికి కూడా, ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనము బఠానీ చాట్, కొన్ని కొన్ని చిన్న చిన్నవి టిప్స్, ఈవినింగ్ స్నాక్స్ ఈ విధంగా చూద్దాము. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. ఫైనల్లీ దీని లుక్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చు. ఇది ఏ సీజన్లో అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది ఓన్లీ సమ్మర్ అనే ఏం కాదు. పిల్లలు ఎప్పుడన్నా ఫ్రూట్స్ ఎక్కువ తినలేదు అనుకోండి, ఈ విధంగా చేయండి. నేను లాస్ట్కి మ్యాంగో ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. దీంతో పాటు కొందరు ఐస్ క్రీమ్ కూడా వేసుకొని తింటారు, అది ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం అది, ఓకేనా? నేను కొంచెం ఒక 1 or 2 hours తర్వాత నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. మ్యాంగో పెట్టేసి మ్యాంగో కట్ చేసి యాడ్ చేసుకున్నా కాబట్టి చూడండి ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంది మ్యాంగో యాడ్ చేశాక.